నాకు చెప్పాడు కాబట్టి నేను మీకు ఇస్తున్నాను. I have no objection to let you pray in our premises అని పాస్టర్ డేవిడ్ గారు డేవిడ్ గారు చెప్పారు. అందుని బట్టి మొదటగా దేవునికి, తర్వాత వారికి కూడా వందనాలు చెల్లించుకుంటున్నాము. మెట్టుకు నేను చెప్పొచ్చేది ఏంటంటే, మనం చాలా దగ్గరగా వచ్చాము, అయినప్పటికీ మనం ఇంకా చాలా దూరంగానే ఉన్నాం. దగ్గరగా ఉన్నది మందిరానికి, దూరంగా ఉన్నది మాత్రం మన సహోదరులకి. ఎవరైతే దేవుని ఎరగలేదో, ఎవరైతే దేవుని ఎరిగి కూడా దూరంగా ఉన్నారు, మందిర మందిరాలకు రాకుండా ఎంతో మంది మన రూమ్స్లోని మన హాస్టల్స్లోనే ఉంటున్నారు అనమాట. వాళ్ళందరికీ మనం ఇంకా దూరంగానే ఉన్నాము. మనందరం కలిసికట్టుగా అనేక ఆత్మలను రక్షించుకుందాము. అదేవిధంగా మరి ఒక మారు వచ్చిన మీ అందరికీ కూడా వందనాలు. I once again I thank to Crystal Crystal Tabernacle Church and Pastor May, Pastor David, and all the church mem- church uh, elders and the members. Thank you so much. Thank you for your uh, love and affection for us, and keep loving us, and we love you too. దేవుడి చిన్న సాక్ష్యాన్ని దీవించునుగాక. ఆమేన్.
యెషయా గ్రంథము యెషయా గ్రంథము అరవై రెండవ అధ్యాయం, క్షమించాలి, అరవై ఐదవ అధ్యాయం రెండవ వచనాన్ని మనం చదువుకుందాం. ప్రభువు ఈ దినమందు ఈ మాటలను బట్టి ఈ సంఘాన్ని, ఇక్కడ పరిచర్యను దేవుడు దీవిస్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
యెషయా గ్రంథము అరవై ఐదవ అధ్యాయము రెండవ వచనము.
తమ ఆలోచనలను అనుసరించి
తమ ఆలోచనలను అనుసరించి
చెడు మార్గమున నడుచుకొనుచు
చెడు మార్గమున నడుచుకొనుచు
లోబడనొల్లని ప్రజల వైపు
లోబడనొల్లని ప్రజల వైపు
దినమంతయు నా చేతులు చాపుచున్నాను.
దినమంతయు నా చేతులు చాపుచున్నాను. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. ప్రభు ఈ దినమందు తన మాటలతో మనతో మాట్లాడుతున్నాడు. మీరు కూడా ప్రార్థన చేయండి. ప్రభువా, నాతోని ఈ మందిరానికి అవసరమైన విషయాలన్నీ కూడా మాట్లాడండి, నేను ప్రార్థించాను. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, సహాయకుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, సత్యస్వరూపుడా, నిత్య దేవుడా, మీకు వందనాలు. మీ హస్తములు మమ్మలను తాకగా స్వస్థత కలుగుతుంది నాయన. మీరు మమ్మలను చేయి పట్టి నడిపించు దేవుడు, మీరు మమ్మలను ఆదరించు దేవుడవు, బలపరచు దేవుడవు తండ్రి. ఇగో నీ మాటలను బట్టి మాకు బలమును దయచేయండి ప్రభా. ఇక్కడున్న ప్రతి బిడ్డను కూడా సువార్థికంగా చేయండి. ఇక్కడున్న ప్రతి బిడ్డ కూడా నాయన ఒకరు వెయ్యి మంది ఒకనట్లుగా మీరు ఆశీర్వదించండి నాయన. ఇదిగో ఒక్కొక్కరు నాయన వెయ్యి మందిగా మారడానికి సహాయం చేయండి ప్రభా.
ఇదిగో ఈ సంవత్సరం ఎండింగ్ లోనైనా ఇదిగో వంద మందికి పైగా విశ్వాసుల సంఖ్య ఇక్కడ మేము ఉండటానికి సహాయం చేయండి తండ్రి.
ఆమేన్.
కనికరమును చూపించండి, నడిపించమని ఈ మాటలను బట్టి మీరు ప్రతి బిడ్డతో మాట్లాడమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
చదవబడిన వాక్య భాగంలో నుంచి మనం గమనిస్తే, తమ ఆలోచనలను అనుసరించి చెడు మార్గమును నడుచుకొని లోబడనొల్లని ప్రజల వైపు దినమంతా కూడా నా రెండు చేతులు చాపుచున్నాను అని మన ప్రభువు పలుకుతున్నాడు. ఈరోజు నేను ఎన్నుకున్నటువంటి అంశం ఏంటంటే, యేసయ్య చేతులు, దేవుని చేతులు అనే అంశాన్ని నేను ఎన్నుకున్నాను. ఎందుకు చేతుల గురించి ఎన్నుకున్నానంటే, మామూలుగా మనుషుల చేతుల గురించి ఎవరు మాట్లాడతారో తెలుసా? మా కుటుంబంలో మా అమ్మగారిని ఏమంటారంటే, అమ్మ జమ్మ చేయి చాలా పెద్దదమ్మా అంటారు. అంటే సైజులో పెద్దదని కాదు, ఇచ్చే విషయాల్లో పెద్దదని, ఇచ్చే విషయాల్లో పెద్దదని. కొంతమంది చెయ్యి చాలా చిన్నది, ఇచ్చే విషయాల్లో చెయ్యి రాదు. నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు. మీ అందరూ ఎప్పుడైనా సరదాగా ఏదైనా మార్కెట్కి వెళ్ళినప్పుడు ఏదైనా కొనుక్కున్నాము కొనుక్కున్న కొనాల్సి వచ్చిందనుకో, అందరూ జోబులో చేయి పెడతాడు. అందరి జోబులు జోబులో బయటకు వస్తాయి, ఆడి మాత్రం రావు. అంటే ఇచ్చే చేయి కాదు. బైబిల్ గ్రంథంలో కూడా దేవుని గురించి నా చేయి కురచ కాదు అని అంటాడు. యాభై తొమ్మిదవ అధ్యాయ యెషయా గ్రంథం మొదటి వచనంలో, మీకు సహాయం చేయకుండానట్లు నా చేయి కురచ, అంటే చిన్నది కాదు అని అర్థం. కొంతమందిది పెద్ద చేయి, కొంతమంది అట ఎంగిలి చేతితో కాకిని కూడా తోలరంట. తెలుసా మీకు ఎందుకు తోలరు?
ఎంగిలి
ఎంగిలి పడితే అది కూడా తినేస్తుందేమో అని. కొంతమంది ఎంగిలి చేతితో కాకిని కూడా తోలరట. అలా అలా అలాంటి పిసినారులు కూడా ఉంటారు. మనుషుల చేతుల గురించే ఈ విధంగా ఉంటే మరి దేవుని చేతుల్లో ఇంకెంత ఆశీర్వాదం ఉంటుంది? మనం ఆలోచించవలసిన విషయమే కదా. అది నా ఒక నా ఒక ప్రాముఖ్యమైన అంశం. ఇక్కడ మనం చదువుకున్న మొదటి మాటలు చూస్తే, తమ ఆలోచనలను అనుసరించి చెడు మార్గమును నడుచుకున్న ప్రజలు, అంటే మంచి ప్రజలు కాదు, చెడ్డ కార్యాలు చేసేవారు. వాళ్ళ ఆలోచనలు అనుసరించి చేస్తున్నారంటే వాళ్ళ ఆలోచనలు కూడా మంచివి కాదు. మంచి ఆలోచనలు బట్టి మంచిగా ప్రవర్తిస్తారు కదా. వాళ్ళు చెడ్డగా ప్రవర్తిస్తున్నారంటే వాళ్ళ యొక్క ఆలోచనలు చెడ్డవి, చెడ్డవి. హృదయంలో ఎప్పుడూ మంచి మాటలు ఉండవండి. ఎందుకంటే ఆదికాండ గ్రంథము ఆరవ అధ్యాయము ఐదవ వచనం మనం చదివితే అప్పుడు ఎప్పుడో మానవుడు హృదయం పాడైపోయాడు.
నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు,
ఆ నరులోక చెడుతనము మీద గొప్పదనియు
వారి హృదయం యొక్క తలంపుల్లోని ఊహలు అంతయు ఎల్లప్పుడూ కేవలం చెడ్డదనియు
వారు హృదయంలోని తలంపులు ఊహంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదని యెహోవా చూచింది.
యెహోవా చూచి తాను
చాలు. మనుషులకు హృదయము, వారి ఆలోచనలు, వారి తలంపులు కేవలము చెడ్డవంట, కేవలము చెడ్డవి. మరి మంచి మాటలు ఏమొస్తాయి? మంచి తలంపులు ఇంకేమొస్తాయి? అప్పుడు ఎప్పుడో చెడిపోయినటువంటి హృదయంలో నుంచి, మానవ హృదయం నుంచి మంచి ఆలోచనలు ఏమొస్తాయి? మీరు ఎప్పుడైనా ఆలోచించారా? నేను నా స్నేహితుడు, నా స్నేహితుడు ఒక సేవకుని కొడుకు, పాస్టర్ గారు అబ్బాయి. ఆ పాస్టర్ గారే నాకు పెళ్లి కూడా చేశారు. అతను నేను మంచి ఫ్రెండ్స్ అనమాట. పాస్టర్ గారు అబ్బాయి నేను, మా ఇద్దరం ఎంత చక్కగా పెరిగామంటే అన్ని విషయాల్లో. అయితే మాలో ఉన్న లక్షణం ఏంటంటే, కొత్తగా ఏదైనా సినిమా రిలీజ్ అయితే ఫస్ట్ రోజు చూశాను. అలాంటి తత్వం ఉండేవాడు. ఒకరోజు కొత్తగా ఒక మూవీ వచ్చింది, వెళ్ళటానికని మా ఇద్దరు మాట్లాడుకున్నాం. మాట్లాడుకుంటే నా స్నేహితుడు ఒక ఐడియా ఇచ్చాడు. అదేమని ఇచ్చాడంటే, మా చర్చిలో యాపిల్ ప్లేయర్ ఉందిరా, అది అమ్మేస్తారని చెప్పాడు. ఎలాగ అమ్మేస్తావు అని అంటే, మొత్తానికి మనోడు సర్వీస్కి వెళ్ళాడు. సర్వీస్ అయిపోయిన తర్వాత ఎలాగ దాన్ని ప్యాక్ చేస్తాడు, గోను సంచిలో పెట్టి చర్చి వెనకాతల సిమెంట్ బస్తాలు ఉంటే ఆ సిమెంట్ బస్తాలతో పాటు ఈ సంచి కూడా పెట్టేశాడు. చర్చ అయిన తర్వాత వచ్చాం ఇద్దరం, చూసాం. చూసిన తర్వాత యాపిల్ పేరు ఎక్కడ అమ్మాలో తెలియక బయటకు వచ్చి తిన్నగా సింధియా కాలనీ నుంచి జయాంధ్ర కాలనీకి వెళ్ళి రెండు వేల రూపాయలు యాపిల్ పేరుని యాభై రూపాయలకి అమ్మేసాం. యాభై రూపాయలకి అమ్మేసాం. మా ఆలోచనలు చూసారా, దేని కొరకంటే సినిమా చూడటానికి. అమ్మేసి సినిమా చూసి వచ్చేసాం. యాంపుల్ పేరు పోయిందని సాయంత్రం సర్వీస్కి యాంపుల్ పేరు లేదు చర్చిలో. పాస్టర్ గారికి తెలిసిపోయింది, ఈ గొప్ప కార్యం నా కొడుకు తప్ప ఇంకెవరు చేయడు చర్చిలో అని ఆయన కూడా తెలిసిపోయింది. ఆయన నానా విధాలుగా కొట్టినా కూడా నిజం చెప్పలేదు. అయితే వాళ్ళకు డౌట్ ఏంటంటే, ఆ రోజంతా వాడితో నేనే తిరిగాను, నాకు తెలిసి ఉంటుందని ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చి వాళ్ళు అడిగారు, ఏమడిగారు తెలుసా? తీశారని అడగలేదు, యాంపుల్ పేరు ఎక్కడ అమ్మారని అన్నాడు. అప్పుడు నాకు అనిపించింది అది చెప్పేసి ఉంటాడని. అనగానే అప్పుడు నేను చెప్పాను, అంకుల్ మరి ఇలా జయేంద్ర కోడలో మరి మీ అబ్బాయి అమ్మేద్దామంటే నేను తీసుకెళ్ళాను అన్నాడు. అప్పుడు ఆడికి పడ్డాను అనమాట. ఆడు అప్పుడు దాకా చెప్పలేదంట. సొంత ఆలోచనలు, చెడు ఆలోచనలు పెట్టుకొని ఎన్నో చెడ్డ కార్యాలు నేనైతే చేశాను. కానీ దేవుడు నన్ను రెండు చేతులు చాపి నన్ను తన రక్షణ కొరకు పిలిచాడు. హల్లెలూయా. ఆ యాపిల్ పేరు అమ్మినందుకే ఏమో ఇప్పుడు ప్రసంగాలు చేస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగును. అమ్మ అందుకే దేవుని పనిలో సరిగ్గా ఉండకపోతే సేవకులు అయిపోతారు, జాగ్రత్త. హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి చెడు మార్గమును నడుచుకున్న వారందరి వైపు ఆయన రెండు చేతులు చాపుతున్నాడు. ఒక చిన్న పిల్లడు చూసి రెండు చేతులు చాపుతున్నారంటే అర్థమేంటి చెప్పండి? రమ్మని ఫస్ట్ రా, నిన్ను ఎత్తుకుంటాను. మన దేవుడి గురించి ఏముందో తెలుసా బైబిల్లో? ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొని వాడనని అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకునే దేవుడను అని యేసయ్య చెప్తున్నాడు. ఆయన చేతుల్లో ఎంత ఆదరణ ఉందంటే, అసలు దేవుడు ఎవరి కొరకు చేతులు చాపుతున్నాడంటే లోబడిన వాళ్ళని ప్రజల వైపు. ఎవరైతే ఆయన మాట వినటం లేదో, ఎవరైతే ఆయన మాటకు వ్యతిరేకంగా ఉంటున్నారో వారి వైపు తన రెండు చేతులు చాపుతున్నాడు. కాబట్టి ఈరోజు నువ్వు నేను రక్షణలోకి వచ్చాం. మన మాట వినేవాళ్ళం కాదు. దేవుడు తన అపారమైన ప్రేమ చేత తన రక్షణ మార్గంలోనికి మనలను నడిపించాడు. బైబిల్ గ్రంథములో మరొక మాటను మీకు చూపెడతాను, దయచేసి అందరూ కూడా బైబిల్ తెరిచి చూడండి. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనంలో, మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము ఆ ఉమ్
యెరూషలేమా, యెరూషలేమా, ప్రవక్తలను చంపుచు చంపుచును నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచును ఉండుదానా?
ఉమ్ ఉమ్ ఆ
కోడి తన పిల్లలను రెక్కల క్రింద ఎలాగూ చే
కోడి తన పిల్లలను రెక్కల కింద ఎలాగూ చేర్చుకును, అలాగే నేనును నీ పిల్లలను ఎన్నో మార్లు చేర్చుకొనవలెనని ఇంటిని గాని మీరు వల్లకపోతిరి.
చేర్చుకొనునో అలాగే నేనును నీ పిల్లలను నీ పిల్లలను ఎన్నో మారులు చేర్చుకొనవలెనని యుంటిని గాని మీరు ఒల్లకపోతిరి.
చూసారా, ఇక్కడ కోడి తన రెక్కల కింద ఏ విధముగా భద్రపరుస్తుందో, కాపాడుతుందో, జాగ్రత్త చేస్తుందో, అలాగే దేవుడు మనలను కూడా జాగ్రత్త చేయాలని, కాపాడాలని అనుకున్నాడు. కానీ మీరు వల్లకపోతిరి, మీరు రాలేదు అని అంటున్నాడు. కోడి రెక్కలతో యేసయ్యను చేతులతో పోల్చుకోవచ్చు. రెక్కలంటే చేతులే. ఒక్కోసారి అంటే రెక్కాడితే కానీ డొక్కాడదు అంటారు. నీకు రెక్కలు ఉన్నాయి కదా, చేతులే కదా, చేతులనే రెక్కలు అని అంటారు కదా. ఇక్కడ కోడి ఏ విధముగా అయితే తన పిల్లలను తన రెక్కలతో కాపాడుతుందో ఆ విధముగా దేవుడు మనల్ని చేర్చుకోవాలని చూశాడు గట్ట, కానీ రాలేదంటే యెరూషలేము ప్రజలు. ఒకసారి మాకు చిన్నతనంలో కోళ్ళు పెంపకం అనేది ఉండేది. మాకు గేదెల పెంపకం తెలుసు, పావురాల పెంపకం తెలుసు, కోళ్ళ పెంపకం కూడా తెలుసు కదా. ఇప్పుడంటే అంత ఫ్యాషన్ అయిపోయింది, కానీ ఒకప్పుడు ఈ పెంపకాలన్నీ బాగా తెలుసు. మేము ఒకరోజు సాయంత్రం అయ్యేసరికి మా డ్యూటీ ఏంటంటే గంప కింద కోళ్ళన్నీ పెట్టేసి పడుకుని పోయాం. మేము పడుకుని పోయిన తర్వాత ఒకరోజు కోడి పడుకోవట్లేదు. అలా నైట్ అంతా కుక్కు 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 అని అంటూనే ఉంది. ఆ గోలకి ఎవరికీ నిద్ర రావట్లేదు. మా అమ్మ అనేది అసలు ఏంట్రా దాని గోల, అసలు చూడు ఇప్పుడు కానీ తింటది ఏంటి గింజలు వేస్తే అని తీసుకెళ్ళి గింజలు వేసినా సరే ఏమైందని టార్చ్ లైట్ వేసుకొని బయటకు వచ్చి చూస్తే అన్ని పిల్లలు లోపలికి వెళ్ళిపోయి ఒక్క కోడి పిల్ల బయట ఉండిపోయింది. అందుకని అది అసలు అలవరుస్తుంది. ఒక్క కోడి పిల్ల బయట ఉండిపోయింది. తొంభై తొమ్మిది మంది నీతిమంతుల కంటే ఒక్క పాపి కొరకు దేవుడు అల్లాడిపోతున్నాడంట. మరి మనకెందుకు అటువంటి మనసు లేదు సువార్త కొరకు? కోడి ఏ విధముగా తన పిల్లలను భద్రపరచాలి ఆ విధంగా భద్రపరచ. మీరు కోడి గురించి ఇంకో మాట చెప్పనా? ఉదయాన్నే లేచిన తర్వాత గంప ఇలా విప్పగానే ఫస్ట్ కోడి ఎక్కడ పరిగెడితే తెలిసి పిల్లలతో పాటు గుంపుగా ఎక్కడ ఆహారం ఉంటుంది అక్కడికి వెళ్ళి కాళ్ళతో ఇలా గీరుతుంది. ఇలా గీరగానే పిల్లలన్నీ ఆ గీరు దగ్గరకు వచ్చేసి అక్కడ ఏమైనా ఆహారం దొరుకుతాయేమో అని తింటదన్నమాట. ఎందుకో తెలుసా? మన దేవుడు కూడా మనల్ని నిత్యము పోషించు దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయనే మన పోషకుడు, నమ్మదగిన దేవుడని. ఆయనే మన పోషకుడు, నమ్మదగిన దేవుడని.
యెహోవాను గూర్చి ఉత్సాహగానము చేయుదము. రండి యెహోవాను గూర్చి ఉత్సాహగానము చేయుదము.
హల్లెలూయా, హల్లెలూయా. మన యేసు మనలను పోషించేవాడు. దేవునికి స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
ఒకరోజు మేమందరం ఆడుకుంటుంటే ఒక కోడి పాముతో ఫైటింగ్ చేస్తుంది. పిల్లల దగ్గరకు చిన్న పాము పిల్ల వచ్చేసింది. ఇంక ఈ కాలుతో నా పామును తోసుకుంటూ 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 దూరం వెళ్ళిపోయింది అనమాట, పిల్లల దగ్గరకు రాకుండా. ఎంత జాగ్రత్త తెలుసా? సైతాను మనల్ని కా సైతాను వలలో మనం పడిపోకుండా దేవుడు మనల్ని కాపాడుతున్నాడు. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుంది. తొంభై ఒకటవ కీర్తన నాలుగవ వచనములో ఒక మాట ఉంది చూడండి. తొంభై ఒకటవ కీర్తన నాలుగవ వచనంలో మీరు చూడండి,
ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును,
ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును,
ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును.
ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము దొరుకును. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం కలుగును. ఈ కోడిని మీరు ఎప్పుడైనా గమనించారనుకో, కోడి పిల్లలన్నీ గుంపుగా ఆ గింజలు తింటున్నప్పుడు ఈ కోడి అటు ఇటు ఇలా రెక్కలు గట్టిగా దాన్ని తన్ని పెట్టేసి దాని చుట్టూ తిరుగుతుంటుంది. దాని చుట్టూ తిరుగుతున్నప్పుడు పైన ఎక్కడైనా గ్రద్ద కనిపించింది అనుకోండి, వెంటనే కోడి ఏం చేస్తే తెలుసా? కుక్కు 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 అని రెండు రెక్కలు పైకెత్తగానే పిల్లలన్నీ ఆ రెక్కల కింద వచ్చేస్తే కప్పేస్తుంది. ఇంక ఈ పైన పంటిని కొడుతూ తిరుగుతుంటది కదా, నాకు ఆహారం దొరికింది కోడి పిల్ల అని కొడుతూ కొడుతూ చూస్తే ఒక్క కోడి పిల్ల కనపడుతుంది. ఆశ్చర్యం. సైతాన్ వలలో పడకుండా దేవుడు మనల్ని ఆ విధముగా కాపాడే దేవుడు. ఒకసారి అన్ని పిల్లలు వచ్చేసాయండి, ఒక పిల్ల మాత్రం బయట నా తిండి పిచ్చి ఉంటుంది కదా కొంతమందికి, ఈ తిండి పిచ్చితో దేవుడి దగ్గరికి రారు కొంతమంది. ఇంకా గింజలు తింటూనే ఉంది తింటూనే ఉంది, అన్ని పిల్లలు వచ్చేసాయి. ఈ గద్ద ఎగురుకుంటూ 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 ఒకేసారి ఇలా దిగుతుంది. ఒక్కోసారి ఫ్లైట్ కూలిపోయి ఎలా కూలిపోద్ది. ఇలాగ దిగి తన బలమైనటువంటి గోరులతో ఆ కోడి పిల్లని గట్టిగా తన పొట్టలో గుచ్చి ఎత్తుకొని వెళ్ళిపోతుంటుంటే ఈ తల్లి కోడి కన్నీరు కార్చేస్తుంది. మన సైతాను వల్ల పడిపోయినప్పుడు దేవుడు ఎంతగా కన్నీరు కార్చుతున్నాడో తెలుసా? నా కుమారుడు ఇంత శ్రమ ఎందుకు పడ్డాడు, నా దగ్గరికి రాలేదే అని ఎన్నో మార్లు నిన్ను నన్ను చేర్చుకోవాలనుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక సేవకుడు ఒక మాట చెప్పాడు ఒకనొక సమయంలో, అన్ని కోడి పిల్లలు గద్ద కోడి రెక్కల కిందకు వచ్చిన తర్వాత ఒక కోడి పిల్ల మాత్రం రెక్కల మధ్యలోంచి తల పెట్టి ఇలా గ్రద్ద వైపు చూసి కనుగొట్టింది. ఎందుకో తెలుసా? ఇప్పుడు రావే నీ పని చెప్తాను, ఎవరి దగ్గర ఉన్నాను కూడా మా అమ్మ దగ్గర ఉన్నాను అని. క్రీస్తునందు ఉన్నవాడికి ఎంత ధైర్యం అంటే సైతాన్ని అల్లాడించగలడు. హల్లెలూయా, హల్లెలూయా. మనకి ఎంత బలం ఇచ్చాడు తెలుసా? శీఘ్రముగా సైతాన్ని మీ కాళ్ళ క్రింద త్రొక్కించెదను అని చెప్పాడు. హల్లెలూయా. సాతాను అధికారము నా యేసు తీసివేసెను, సాతాను అధికారము నా రాజు తీసివేసెను. హల్లెలూయా. పాట మర్చిపోయాను, దేవునికి స్తోత్రం కలుగును. పాట మర్చిపోయినట్టు ఒక మాట గుర్తుకొచ్చింది. రాజమండ్రిలో ఒక పాస్టర్ గారు ఒక చిన్న పాపకి పాట నేర్పించాడంట. ఆ పాట ఏం పాట అంటే మీకు తెలుసు, ఎంతో సుందరుడమ్మ యేసు, నేనెంతో మురిసిపోయాను. అంకుల్ ఆ పాట నాకు నేర్పించండి అంటే నైట్ అంతా నేర్పించండి. తెల్లవారు సండే సర్వీసు, పాపని పాట పాడమని చిన్నపిల్ల, పాస్టర్ గారు చెప్పారంటే పాట పాడు. సరే పాట పాడిందంటే అందరూ మ్యూజిషియన్స్ అందరూ వచ్చేసారు. ఎంతో సుందరుడమ్మ యేసు, నేనెంతో మరిసిపోయాను, ఎంతో సుందరుడమ్మాయే. నేను ఎంతో మర్చిపోయాను. కొంతమంది నిజంగా యేసయ్యని చాలా విషయాలు మర్చిపోతుంటాయి కదా. కోడిలో నాకు ఒక లక్షణం ఏంటంటే, బయట మంచులో కూడా కోడి పెట్ట ఉండిపోయింది అనుకోండి, తన పిల్లలకి చలి తగలకుంటే వెచ్చగా కప్పేస్తుంది, వెచ్చగా. దేవుని చేతుల క్రింద మనకి ఎంత ఆశీర్వాదం ఉందంటే అంత ఆశీర్వాదం ఉంది. అందుకే కోడి తన పిల్లలను తన రెక్కల క్రింద కాపాడినట్లుగా నేను మిమ్మల్ని కాపాడాలనుకుంటే కానీ మీరు వల్లకపోతే, రాకపోతే ఎవరికి నష్టం చెప్పండి? నాకు నష్టం, నీకు నష్టం, మనకే నష్టం, రాలేని వాడికే నష్టం. ఈరోజు కొంతమంది సహోదరు సహాయంతో నేను డబ్బులు హెచ్చించి ఈ బండ్లేసి ఈ పరిచర్య కొరకు, ఈ మందిరం కొరకు ఎంత ప్రయాసపడ్డా కొంతమంది తెలియదు, కానీ కొంతమంది సహోదరులకు తెలుసు. ఇదంతా ఎందుకు? మీరు రాకపోతే ఎవరికి నష్టం? మీకే నష్టం, నాకే నష్టం కాదు. ఇంత ప్రయాసపడినందుకు నా కుమారుడు ఎవరు రావట్లేదు, నీ ప్రతిఫలం అనుకో అని అంటున్నాను. ఖచ్చితంగా ప్రతిఫలం నాకు కలుగుతుంది, పనిలో పాల్గొన్న వారు అందరికీ కలుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా.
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 బైబిల్ గ్రంథంలో రెండు మాటలు మీకు చూపించాను. మొదటిది ఏంటంటే, తమ ఆలోచనలను అనుసరించి చెడు మార్గంలో నడుచుకున్న ప్రజల వైపు దినమంతా తన రెండు చేతులు చాపి ఎదురు చూస్తున్నాడట. రెండవదిగా చూస్తే, ఆయన రెక్కల క్రింద మనకు పోషణ ఉంది, ఆయన రెక్కల క్రింద ఆదరణ ఉంది, ఆయన రెక్కలతో మనల్ని సైతాన్ బారి నుండి కప్పేస్తున్నాడు. అన్ని విధాలైనటువంటి ఆశీర్వాదం మనకుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మార్కు సువార్త మొదటి అధ్యాయము, మార్కు సువార్త మొదటి అధ్యాయము నలభై నలభై ఒకటి వచనాలు మనం చదువుకుందాం.
ఒక కుష్ఠ ఒక కుష్ఠరోగి ఆయన యొద్దకు వచ్చి
నలభై ఒక కుష్ఠరోగి ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాలని,
ఆయన ఎదుట మోకాలుని, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చెయ్యగలవని
నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని ఆయనతో చెప్పి ఆయన వేడుకొనగా ఆయన కనికరపడి చేయి చాపి, ఏమనుంది అక్కడ?
ఆయనతో చెప్పి ఆయనను వేడుకొనగా, ఆయన కనికరపడి చెయ్యి చాపి చెయ్యి చాపి
చేయి చాపి. ఒక కుష్ఠరోగి ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఆయన కనికరపడి చేయి చాపి అతన్ని స్వస్థపరిచాడు. హల్లెలూయా. నాకు ఇష్టమే అని స్వస్థపరిచాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా,
హల్లెలూయా.
ఆ రోజుల్లో యేసు ప్రభు అంటే శరీరధారిగా ఉన్నాడన్న, అందుకే అందరికీ చేయి చాపి ముట్టి స్వస్థపరిచాడు అని మీరు అనుకోవచ్చు. ఇప్పుడు చేయి చాపట్లేదు అనుకుంటున్నారా? అపోస్తుల కార్యాలు నాలుగవ అధ్యాయం ముప్పై వచనం మీరు చూడండి. అపోస్తుల కార్యాలు నాలుగవ అధ్యాయం ముప్పై వచనం. దానికి ముందు మూడవ అధ్యాయంలో పుట్టుక కుంటివాడిని నజరేయుడగు యేసు నామములో పేతురు యోహానులు స్వస్థపరిచారు. అతడు దిగ్గున లేచి నిలిచి దేవుని సన్నిధిలో గంతులు వేసుకుంటూ వెళ్ళి స్తుతులు చెల్లించాడు. ఇప్పుడు ముప్పై వచనం చదవండి, నాలుగు ముప్పై.
రోగులను స్వస్థపరచుటకును
రోగులను స్వస్థపరచుటకును
నీ పరిశుద్ధ సేవకుడైన యేసు నామము ద్వారా
నీ పరిశుద్ధ సేవకుడైన యేసు నామము ద్వారా సూచక క్రియలను మహత్కార్యములను చేయుటకు నీ చేయి చాచి ఉంటుంటుండగా ఏం చేశాడు ఇప్పుడు దేవుడు చెప్పండి?
సూచక క్రియలను మహత్కార్యములను చేయుటకు నీ చేయి చాచి ఉండగా
శరీరరీతిగా ఉన్నాడు అప్పుడు యేసయ్య. ఇప్పుడు నీకు రోగంగా ఉన్నప్పుడు, నీకు అవసరమైనప్పుడు దేవుని హస్తం నీ మీదకి వచ్చి నిన్ను ఆశీర్వదించి నిన్ను స్వస్థపరిచే దేవుడు. హల్లెలూయా. నిన్ను స్వస్థపరిచే దేవుడు మన దేవుడు. మలాకి గ్రంథము నాలుగవ అధ్యాయం రెండవ వచనంలో చూస్తే, మలాకి గ్రంథము నాలుగవ అధ్యాయం రెండవ వచనం, నాలుగు రెండు.
అయితే నా నామమందు భయభక్తులు గలవారకు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని అతని రెక్కలు ఆరోగ్యము కలుగు చేయును.
అయితే నా నామమందు భయభక్తు గలవారు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగ చేయును. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
రెండు వేల నాలుగు సంవత్సరం అనుకుంటాను, నాగేశ్వరరావు అనే ఒక సహోదరుడు కెంటెక్ సెల్ గ్రూప్కి వచ్చాడు. వచ్చినప్పుడు అతను ఒకరోజు సెల్ గ్రూప్ దగ్గరికి వచ్చి, అన్నా మీ అందరం ప్రార్థన చేసుకుంటున్నా, నాకు ఎందుకో రెండు రోజుల నుంచి ఆ కడుపులో నొప్పిగా ఉంది అని చెప్పాడు. అయితే స్కానింగ్కి వెళ్ళమని చెప్పాను. స్కానింగ్కి వెళ్తే వాళ్ళు చెప్పారంట, ఎంత సైజు, అంగుళం సైజు రాయి ఉందంట కిడ్నీలో, అంగుళం సైజు. సరే మా దగ్గరకు వచ్చాడు. వచ్చిన తర్వాత ప్రార్థన చేయటం అన్నాడు. ప్రార్థన చేయగానే నేను సెల్ గ్రూపులు అందరికీ చెప్పాను, అందరం కూడా ఆయన మీద చేతులు ఉంచి ప్రార్థన చేద్దాం బిగ్గరగా బొళ్ళు మనం ఒక్కసారిగా ప్రార్థన చేసాం. ప్రార్థన చేసిన తర్వాత సహోదరు కింద పడిపోయాడు. పడిపోయిన తర్వాత నీళ్ళు కొట్టి మేము లేపాం. లేపిన తర్వాత మరుసటి రోజు డాక్టర్ గారు అతనికి మరలా పిలిచినప్పుడు రెండోసారి స్కాన్ చేస్తే లోపల రాయి లేదు. దేవునికి స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
మూడు సార్లు స్కాన్ చేశారంట, అది ఎక్కడికైనా వెళ్ళిపోయిందేమో అని పైనుంచి కింద దాకా ఎక్కడా లేదు. దేవునికి స్తోత్రం కలిగింది. అదే సహోదరుడు ఒకరోజు మా దగ్గరకు వచ్చాడు. ముఖం మీద తెల్లటి మచ్చ, కాలు దగ్గర తెల్లటి మచ్చ.
అప్పుడు నా భార్య కూడా ఉంది, మొహం మీద పిన్నుతో చెక్ చేస్తే ఆయనకు స్పర్శ కూడా తెలియట్లే. అప్పుడు అది కుష్టు అని చెప్పారనమాట. ఎంత భయంకరం తెలుసా ఆ వ్యాధి వస్తే మనిషికి, ఎంత కృంగిపోతాడో తెలుసా. ఆ వ్యక్తి దగ్గరికి ఎవరు రారు, ఆ వ్యక్తి దగ్గరికి ఎవరు రారు, ఆ వ్యక్తితో ఎవరు ఎక్కువసేపు మాట్లాడరు. ఎంత టెన్షన్ పడిపోయి ప్రే ప్రేయర్ రిక్వెస్ట్ అడిగాడంటే, మేమందరం ప్రార్థన చేసాం. ఇంటికి వెళ్ళిపోయాడు. సెల్ గ్రూప్లో రాత్రి రెండు గంటల దాకా అందరం కూడా ప్రార్థన చేసాం. అప్పుడులో మేము అక్కడ లాడ్జ్ దగ్గర ఉండేవాం. మరుసటి రోజు మాకు సెలవు, ప్రార్థన చేసాం. ఆదివారం చర్చికి వచ్చేటప్పుడు చర్చి దగ్గరికి సాక్ష్యం చెప్పడానికి ఈ వ్యక్తి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే మళ్ళీ ఎక్కడ కూడా ప్రార్థన రిక్వెస్ట్ అడుగుతాడని మనందరం కూడా ప్రార్థన చేద్దాం ఈరోజు కూడా అందరికీ నేను ఒకరికొకరు సైకిల్ చేస్తున్నాను. తిన్నగా వెళ్ళిపోయి సాక్ష్యం చెప్పాడు. రాత్రి సెల్ గ్రూప్లో ప్రార్థన చేశాడు. నాకు ఈ మచ్చ ఉదయం నుంచి చేసి వస్తే లేదని చెప్పాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు స్వస్థపరచటానికి తన చేయిని చాపుతున్నాడు. దేవుని చేతుల్లో ఏముంది ఇప్పుడు? స్వస్థత ఉంది. ఆయన మొట్టమొదటిగా ఎవరి కొరకు చేయి చాచాడంటే లోబడనొల్లని ప్రజల వైపు చేయి చాపాడు. రెండవదిగా ఆయన ఎందుకు చేయి చాపుతున్నాడంటే నిన్ను నన్ను సంరక్షించటానికి. మూడవదిగా ఆయన ఎందుకు చేయి చాపుతున్నాడంటే నిన్ను నన్ను స్వస్థపరచటానికి చేయి చాపుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయంలో ఒక సంఘటన మీకు నేను చూపెడతాను. తెల్లవారి నాలుగవ జామున యేసు ప్రభువు నీటి మీద నడుచుకుంటూ వస్తున్నాడు. తర్వాత వచనం మీరు చదువుతూ కానీ ముందు నేను చెప్పిన సంగతిని వినండి. ఎన్నో జామున ఇది?
నాలుగవ జాము.
నాలుగవ జామున అంటే ఎన్ని గంటలు చెప్పండి? మీకు మొదటి జాము అంటే ఎప్పుడో తెలుసు. ఎంతకి
సాయంత్రం
ఏడు ఆరు.
ఎంతమంది తెలుసు చెప్పండి? రేయి మొదటి జాము అంటే ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటలు చెప్పండి? చెప్పండి, ఎవరో ఒకరు చెప్పండి, పర్లేదు.
ఆరు ఆరు నుంచి తొమ్మిది సాయంత్రం.
ఆరు నుంచి తొమ్మిది. కొంతమంది రేయి మొదటి జాము అంటే ఎప్పుడు అనుకుంటారు తెలుసా? పన్నెండు నుంచి రాత్రి పన్నెండు నుంచి ఒంటి గంట దాకా అనుకుంటారు. జాము అనేది నాలుగు గంటలు లెక్క. ఆరు నుంచి తొమ్మిది వరకు మొదటి జాము. రేయి మొదటి జామున నీవు లేచి ప్రార్థన చేయమంటే ఎప్పుడు చేయమన్నాడు? ఎప్పుడు? సాయంత్రం ఆరు నుంచి తొమ్మిది. లోకమంతా ఎక్కువగా పాపము ఎక్కువగా జరిగేది ఆ టైమే. ఆ టైంలోనే ప్రార్థన చేయాలి. ఆ టైంలోనే ఆదాము దగ్గరికి ఏదైనా తోటలోనికి సహవాసానికి దేవుడు వచ్చేవాడు. అది రేయి మొదటి జాము. నాలుగవ జాము అంటే ఆఖరిది అనమాట. ఇంకా ఆల్మోస్ట్ తెల్లవారి నాలుగు, ఐదు, ఆరు, మూడు నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ టైంలో యేసు ప్రభు సముద్రం మీద నడుచుకుంటూ వచ్చేస్తున్నాడు. ఆ టైంలో చేపలు పడ్డానికి వెళ్తారు తెలుసా మీకు? ఈ శిష్యులు అందరూ బోట్ వేసుకుని వెళ్ళి చేపలు పడ్డానికి వెళ్ళిపోతే ఇక్కడ వీళ్ళు ఎక్కడ సముద్రం ఒడ్డున కనబడలేదని ప్రజలందరూ అక్కడ ఉన్నారని ఆయన సముద్రం మీద నడుచుకుంటూ వచ్చేస్తున్నాడు. పేతురు అది చూశాడు. చూసిన తర్వాత ప్రభువా భయపడిపోయాడు మొదట. దూతేమో, ప్రభువా నువ్వా, అయితే నేను నీ దగ్గరకు వచ్చేస్తానంటే రమ్మన్నాడు. విశ్వాసంతో అడుగులేశాడు. నీటి మీద పేతురు కూడా నడిచాడు. ఇక మునిగిపోబోయే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే అటు ఇటు జోరుగా గాలి వచ్చింది. ఈ గాలి రాకపోతే నడిచేవాడు కాదు చెప్పండి, నడిచేవాడు. మనం అలా నడవటం సైతాన్ కూడా ఇష్టం ఉండదు, అందుకే అది గాలి రప్పిస్తుంటాడు. ఈ లోకమును సముద్రములో మనం జీవిస్తున్నప్పుడు, మన యాత్ర ప్రయాణం చేస్తున్నప్పుడు సైతాను ఈ గాలులు అనే అప్పుల నుండి కానీ, రోగాల నుండి కానీ, శ్రమల నుండి కానీ, కుటుంబ సమస్యల నుంచి కానీ, ఉద్యోగ సమస్యల నుంచి కానీ అనేక విధాలుగా తన గాలిని మన మీదకి తీసుకొస్తున్నప్పుడు పేతురు మునిగిపోయినట్లే మనం కూడా లోకంలో మునిగిపోయే పరిస్థితి వస్తుంది. పేతురు మునిగిపోతూ ఒక ప్రార్థన చేశాడు. ముప్పై వచనం చూడండి, మత్తయి సువార్త పద్నాలుగు ముప్పైలో,
గాలిని చూచి భయపడి
గాలిని చూచి భయపడి మునుగుపోసాగి ప్రభువా నన్ను రక్షించమని కేకలు వేశాడట.
మునిపోసాగి, ప్రభువా నన్ను రక్షించమని కేకలు వేసెను.
నన్ను రక్షించని ప్రార్థన చేశాడు. చేయగానే యేసు ఏం చేశాడు చెప్పండి?
వెంటనే చేయి చాపి
చెయ్యి చాపి.
వెంటనే చేయి చాపి.
అతను పట్టుకొని.
యేసు ఏం చేశాడు ఇప్పుడు? చేయి చాపి తనను పట్టుకొని లేపాడు. దేవునికి స్తోత్రం కలుగును. ఈ రాత్రికాల సమయంలో నేను చెప్తున్న మాటలు వినండి. మీరు అప్పుల సమస్యలో ఉన్నాడు, దేవుడిని చేయి పట్టుకుని బయటికి లేపుతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు రోగాలతో కుమిలిపోతున్నావు, దేవుడిని చేయి పట్టుకుని ఆ సమస్య నుంచి బయటికి లేపే దేవుడు. నీకు ఏదైనా సమస్య కావచ్చు, కోర్టు కేసులు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, దేవుడిని చేయి పట్టుకుంటాడు. నువ్వు ప్రార్థన చేస్తే ఆ మునిగిపోకుండా అందులో నుంచి నిన్ను కాపాడే దేవుడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
నేను సాధారణంగా ఎక్కడ వాక్యం చెప్పినా అప్పగింతలు పెడతాను. ఏంటి తెలుసు? మొట్టమొదటి చెప్పండి ఇప్పుడు, చెడు మార్గము నడుచుకున్న వారి వైపు ఆయన చేతులు చాపి పిలుస్తున్నాడు. రెండవది మనల్ని సంరక్షించుట. మూడవది స్వస్థపరచుట. నాలుగవది మన ఈ లోకంలో ఉన్న శ్రమల్లో నుండి, అప్పుల్లో నుంచి, శోధనలో నుంచి తప్పించుట. హల్లెలూయా.
హల్లెలూయా.
చేయి.